మండలం దైవ సేవకులందరినీ కూడా ఒకసారి వేదిక మీద రావాల్సింది కోరుతూ ఉన్నాం. మన మధ్యలో యోహాన్ అయ్య గారు ఉన్నారు, ఈదులగూడెం, అలాగే పాల్ రమేష్ గారు పాస్టర్స్ ఫెలోషిప్ జాయింట్ సెక్రటరీగా ఉన్నారు, అలాగే సన్నీ బాబు, అలాగే సుధీర్ అయ్య గారు, అలాగే జాకోబు గారు, మలివేలుపల్లి జాకోబు గారు, అలాగే సౌర్ గారు, అందరూ. అయినా ప్రభువా క్రీస్తును బండపై నన్ను నిలిపి కాపాడుమా. అందరూ అయినా ప్రభువా క్రీస్తును బండపై నన్ను నిలిపి, పునాదులు పాడై పోయినా ప్రాకారాలే కూలిపోయినా, పునాదులు పాడై పోయినా ప్రాకారాలే కూలిపోయినా. Praise to God, hallelujah. మొదటిగా నేను రెండు మాటలు చెప్తాను. చాలా సంవత్సరాల క్రితం ఈ గ్రామంలోనికి మేము టీంతో రావడం జరిగింది. అప్పుడు ఆర్కెస్ట్రా టీంతో దైవజనులు సాక్షి శేషులు అయినటువంటి మిఖాయిల్ గారు మమ్మల్ని మొట్టమొదటిగా ఆర్కెస్ట్రా సింగింగ్ టీంని ఈ గ్రామానికి పరిచయం చేశారు. ఎక్కడి నుంచి స్టార్ట్ అయిన మా సంగీత ప్రస్తావన ఇన్ని సంవత్సరాలు ఇలాగే కొనసాగుతూ ఉంది. మరి ఆయన ఈ మండలానికి ఒక ఫెలోషిప్కి ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు మిఖాయిల్ గారు. తర్వాత వారి కుమారుడు సునీల్ అయ్యగారు మరి మా ఫెలోషిప్లో, మన ఆగిరిపల్లి మండల ఫెలోషిప్లో కొనసాగుతున్నారు. ప్రత్యేకంగా మమ్మల్ని అందరినీ కూడా ఆయనలో ఉన్నటువంటి ఓపిక, చాలా ఓపిక, అసలు వచ్చినా రాకపోయినా వచ్చి పాంప్లెట్ ఇవ్వకుండా ఉన్నాడు ఆయన మాకు. అంటే చాలాసార్లు దరిదాపుగా 15 సంవత్సరాల నుంచి ఈ పాంప్లెట్ ఇవ్వటం స్టార్ట్ చేశాడు. ప్రతి సేవకుల ఇంటికి వచ్చి పాంప్లెట్ ఇస్తారు అయ్యగారు. కానీ మాకు ఖాళీ లేక ప్రతిసారి ఇదే డేట్స్లో మీటింగ్స్ ఉంటాయంటే కదా మాకు కూడా, అందువల్ల రాలేకపోయాయి. అయినా సరే ఈ సంవత్సరం సేవకులు అందరం కలిసి ఇక్కడ నిలబడిన సేవకులందరూ కూడా తప్పకుండా అటెండ్ అవ్వాలని అందరం ఫెలోషిప్ తరపున ఈ పాస్టర్స్ ఆగిరిపల్లి మండలం పాస్టర్స్ అందరి యొక్క యూనియన్ ఫెలోషిప్ తరపున మేము అందరం రావడం జరిగింది. ఈ సమయంలో పెద్దలైన వారు కొంచెం చిన్న చిన్న మాటలు గ్రీటింగ్స్ అందించిన తర్వాత ఇది క్లోజ్ చేస్తారు. ఈ సమయంలో మరి జాయింట్ సెక్రటరీగా ఉంటున్నటువంటి పాల్ రమేష్ గారు రెండు మాటలు అందిస్తారు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇప్పటి వరకు చక్కగా మరి దైవజనులు చక్కని మాటలతో మనందరినీ బలపరిచారు. మరి ఆగిరిపల్లి మండల పాస్టర్స్ ఫెలోషిప్ తరపున మరి చిన్నబాబన్నయ్య పెద్దబాబన్నయ్య అనగానే మా అందరికీ మరి సుపరిచితులు, వారు తెలియని వారు లేరు. వారితో కలిసి మరి ఆగిరిపల్లి మండలంలో అన్ని గ్రామాల నుంచి సేవకులందరం కలిసి ఎవరు మీటింగ్ పెట్టుకున్నా కానీ మరి ఆ మీటింగ్లో ఒక్కరోజైనా పార్టిసిపేట్ చేయడానికి మరి మేమందరం కూడా ఇష్టపడి మరి ప్రియతమ్ముడు సునీల్ చేస్తున్న యొక్క పరిచర్యను బలపరచాలని, వారి కొరకు ప్రార్థించాలని, మరి అందరికీ షెడ్యూల్ బాగా బిజీ షెడ్యూల్ ఉన్నాయి, అయినా కానీ మరి మీ అందరినీ ప్రేమించి ఈ ప్రాంతంకు వెళ్ళాలి, మరి మీ అందరికీ గ్రీటింగ్స్ తెలియచేయాలి, మీ అందరి కొరకు ప్రార్థించాలి, మరి ప్రియ తమ్ముడిని బలపరచాలని మరి చిన్నబాబాని అందరం కలిసి దైవ నిరీక్షణ గారు మరి దైవజనులందరం కలిసి మీ మధ్యకు రావడం, మీతో మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you very much.
మన మధ్యలో యోహాను గారు, ఎదురుగుడ నుంచి వచ్చిన యోహాను పెద్దలు, వారు కూడా గ్రీటింగ్స్ అందిస్తారు.
దేవుని నామానికి స్తోత్రం. దేవుని సేవకులు సునీల్ పాస్టర్ గారికి ప్రత్యేకమైన వందనాలు. Chinnababu గారు చెప్పినట్లుగా ప్రతి సంవత్సరం వచ్చి పాంప్లెట్స్ ఇచ్చి ఖచ్చితంగా రండి అన్న అంటారు. కుదిరేది కాదు, కానీ ఈసారి ఖచ్చితంగా రావాలి అని ఆత్కూరులో ప్రార్థన ఉన్నాను, అది కొంచెం మిస్ అయింది. చిన్నబాబాయ్ గారికి చెప్పి ఖచ్చితంగా వెళ్దాం బాబు అని రావటానికి ప్రభు సహాయం చేశారు. దైవజనులు తండ్రి చచ్చిపోయిన నాటి నుండి మంచి ఉన్నతమైన పరిచర్య చేస్తూ చిన్నవాడైనప్పటికీను దేవుని యందు భయభక్తులు కలిగి సంఘాన్ని నడిపించే విషయంలో చాలా భారం కలిగిన యవనస్తుడు సునీల్ పాస్టర్ గారు. ఆయన కోసం ప్రార్థన చేయండి. సంఘము ఆయనతో సహకరించండి. దైవజనుడికి సహకరించిన కుటుంబాలన్నిటినీ దేవుడు ఆశీర్వదిస్తాడు. కనుక ఈ సేవ నానాటికి బలాభివృద్ధి చెందాలని మీరు ప్రార్థన చేయండి. మేము కూడా ప్రార్థిస్తాం. Praise lord.
హల్లెలూయా. అలాగే సన్ని ఒట్టుగుడిపాడు సన్ని జాకబ్ గారు కూడా వచ్చి మళ్ళీ జాకబ్. అలా ఓకే. చివరిగా మా ఆగిరిపల్లి మండల పాస్టర్స్ ఫెలోషిప్ గౌరవ అధ్యక్షులు మాట్లాడతారు. మీ అందరూ ఏమనుకుంటున్నారంటే ఇది ఏంట్రా యూనియన్ అంటున్నారు, ఇది ఎంత, ఇది ఏం లోకం ఇది అనుకుంటున్నారు. ఇది ఒక సహవాసం. అంటే మా ఆగిరిపల్లి మండలంలో ఒక పాస్టర్ గారికి ఒక శ్రమ వచ్చింది మన మధ్య, మన క్రిస్మస్కి ముందు. ఏంటంటే మైక్ పెట్టొద్దని అయ్యగారి చర్చిలోకి వెళ్ళిపోయి ఒక ఆయన కాలర్ పట్టుకున్నాడు. వాళ్ళందరినీ మాకు వెంటనే ఫోన్ చేసినప్పుడు వెళ్ళి స్టేషన్ పిలిపించాం. ఆ కులం కులం వచ్చేసారు. వచ్చి ఆ అయ్యగారితో క్షమాపణ చెప్పే వరకు ఊరుకోలే మేము. కాబట్టి ఒక ఏ మండలంలో ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా, క్రైస్తవ సమాజానికి, సంఘాలకు, సంఘ సేవకులకి ఎలాంటి సమస్య వచ్చినా వెంటనే వెళ్ళి నిలబడేటువంటి ఒక సహవాసాన్ని దేవుడు ఈ మండలానికి ఇచ్చాడు. కాబట్టి ఇది ఈ సహవాసంతో మేమందరం ఐక్యతతో ఇది కొనసాగుతూ ఉంది ఈ యొక్క ఫెలోషిప్. కాబట్టి చివరిగా మా గౌరవ అధ్యక్షులు నిరీక్షణ గారు మాట్లాడతారు.
మరి అయ్యగారులు చెప్పినట్టు ప్రతి సంవత్సరం తమ్ముడు సునీలు ఖచ్చితంగా పాంప్లెట్స్ ఇస్తే రమ్మంటూ ఉండేవాళ్ళు. కానీ మాకు కొన్ని పరిస్థితులను బట్టి రాలేకపోయాం. ఏదైనప్పుడు కూడా ఈ సంవత్సరం ఖచ్చితంగా ఈ కూటాల్లో పాలు పంచుకోవాలని మేమందరం కూడా అనుకుని మరి రావడం జరిగింది. మికాయేలు గారు ఉన్నప్పటి నుంచి కూడా నాకు ఈ కుటుంబంతో సంబంధం ఉంది. ఆయన నేను కలిసి ఫెలోషిప్లో మరి కొన్ని పదవులు మరి మేము వాటిని బాధ్యత వహించడం జరిగింది. ఎన్నో కార్యాలు జరిగించే వాళ్ళం. మరి అనుకోని పరిస్థితుల్లో దైవజనులు మరి లోకాన్ని విడిచి వెళ్ళినప్పుడు కూడా సునీల్ తమ్ముడు చక్కగా ఈ పరిచర్యను ప్రార్థనాపూర్వకంగా కొనసాగిస్తూ ఉన్నారు, నమ్మకంగా చేస్తూ ఉన్నారు. అందుకే పరిచర్య మరి విస్తరిస్తూ ఉంది. అంతేకాదు కొన్ని సోషల్ యాక్టివిటీస్ కూడా చేస్తున్నారు. ఈ మధ్యన మెడికల్ క్యాంప్ పెట్టారు, కొంతమందికి మెడిసిన్స్ ఇవ్వడం, అలాగే కొంతమందికి బట్టలు పంచడం ఇవి కూడా చేస్తున్నారు. కేవలం ప్రార్థనే కాదు, దాని ద్వారా సంఘం బలపడాలని వారు ఆశిస్తున్నారు. వారు చేస్తున్న ఈ పరిచర్య దినదినాభివృద్ధి చెందాలని, ఇంకా అనేక ఆత్మలు రక్షించబడాలని, వారిని వారి కుటుంబాల దేవుడు దీవించాలని కోరుకుంటున్నాను. Thank you.